పార్లమెంటు సమావేశాల్లో ఒక ప్రశ్నకి సమాధానం చెప్పాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఎందుకు లేవు? చట్టం ప్రకారం Mines and Mineral Development Regulation Act ప్రకారం సెక్షన్ 17 ఖచ్చితంగా ప్రతి పబ్లిక్ సెక్టార్ కి సొంత గనులు సమకూర్చాలి. అన్ని పబ్లిక్ సెక్టార్ కి బిలాయ్, బొకారో, దుర్గాపూర్ అన్నిటికీ ఉన్నాయి. అలాగే ప్రైవేట్ వాటికి కూడా ఉన్నాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎందుకు లేదు? ఈ పార్లమెంట్ లో సమాధానాలు చెప్పాలని అడుగుతున్నాం. రెండవది, దేశంలో నాణ్యతలో విశాఖ స్టీల్ నంబర్ 1. ప్రపంచానికి ఇతర దేశాలకి 4 సంవత్సరాలు ఎగుమతులు వరుసగా చేసినటువంటి స్టీల్ ప్లాంట్ ఏదంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్. నాణ్యతలో అంత అవార్డు వచ్చినటువంటి స్టీల్ ప్లాంట్ కి ఆ నాణ్యతను దెబ్బకొట్టాలని ఇప్పుడు సీఎండీగా ఉన్నటువంటి సక్సేనా కంకణం కట్టుకున్నాడు. అందుకనే నాసిరకం క్వాలిటీని వాడి ఈ రోజు ఉత్పత్తులు అనేటువంటి తీవ్రంగా పడిపోయేటట్టు చేశాడు. ఖరీదు విపరీతంగా పెరిగిపోయింది. ఖనిజాల ముడి ఖనిజం ఖరీదు 65% నుంచి 64% నుంచి 75% పెరగడానికి ఎవరు కారకులు? ఎవరు కారకులు? తేల్చాలి.